ఫ్రెండ్స్, తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా కళ్ళం రామిరెడ్డి గారు మానస సరోవరం ధ్యానాశ్రమం వ్యవస్థాపకులు చక్కటి సూక్తులు తెలుగులో అద్భుతంగా రచించారు. మరి ఆ సూక్తులు ధ్యానం గురించి ఏం చెప్పారో మనం కూడా కొన్ని నేర్చుకుందాం. కలిగిస్తుంది అధ్యయనం జ్ఞానాన్ని, తెలుపుతుంది ధ్యానం ఆత్మజ్ఞానాన్ని. జీవనయానంలోని ఒడిదుడుకులను అధిగమించి దైవయానం చేయిస్తుంది ఈ ధ్యానం. మన ప్రవృత్తులన్నిటినీ ప్రశాంతపరిచి మనస్సుని అంతర్యామి వైపుకి నడిపిస్తుంది ఈ ధ్యానం. ఉన్నది వేరే అని తెలిసేది జ్ఞానం. నీతో నీవు కలిసి ఉండటమే ఈ ధ్యానం. వెలుగు వస్తే చీకటి పోవాలి, ఇది ప్రకృతి ధర్మం. ధ్యానం చేస్తే ఆత్మజ్ఞానం రావాలి, ఇది జీవిత ధర్మం. పచ్చదనం ప్రకృతికి అందం, మంచితనం మనిషికి అందం. ధ్యానమే జీవితానికి అందం. పిరమిడ్ ధ్యానం విశ్వానికే అందం. ఆశలతో కూడినవి దేహ సంబంధం, ఆశయాలతో కూడినది ఆత్మ సంబంధం, ధ్యానంతో కూడినది జీవిత మకరందం. ఇది అందరికీ ఏకం చేసే ప్రేమ బంధం. శ్వాసలు పెరిగితే ఆయాసం, శ్వాసలు తగ్గితే పాయసం. అప్పుడు ఉండదు నీరసం, ప్రతి పని సునాయాసం. ధ్యానమే మనకు అండ, పడదు మనపై సమస్యల బండ. ధ్యానం చేస్తే మనసు ఖాళీ కుండ, జీవితం నిండుకుండ, సమాజంలో మనం బంగారు కొండ. ధ్యానానికి ఉండదు ఫీజు, ధ్యానం చేస్తే పోతుంది నీలో బూజు. ఇక దేనిపై ఉండదు మోజు, ఆనందంగా ఉంటావు ప్రతిరోజు. కలల ప్రయాణం మెలకువ వరకు, అలల ప్రయాణం తీరం వరకు, ప్రేమ ప్రయాణం పెళ్లి వరకు, ధ్యాన ప్రయాణం జీవితాంతం వరకు. క్షణమైనా వెలగదు పచ్చగడ్డి, వెలిగినా క్షణముండదు చిచ్చుబుడ్డి. సాధిస్తే చివరి వరకు ఉంటుంది ధ్యాన బుద్ధి. అన్ని విద్యలలోన ఆధ్యాత్మికతే గొప్ప, లేదేది ఇలలో ఆత్మవిద్య కన్నా గొప్ప. ఉండదు ఈ లోకంలో ధ్యానం కన్నా గొప్ప. జీవులందరికీ కావాలి ఆహారం, మనుషులందరికీ కావాలి ధ్యానం. అందుకే ఈ ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సకల సంకల్ప శక్తిదాయిని, సత్యజ్ఞాన ప్రసాదిని అని ఎలుగెత్తి ప్రపంచానికి చాటి చెప్పారు బ్రహ్మర్షి పత్రిజీ. చూసారా ఎంత అద్భుతమైన వాక్యాలు.
రచించారో. మరి రామిరెడ్డి సార్కి కృతజ్ఞతలు చెప్తూ మనం ఇంకొన్ని ఇలాంటి సూక్తుల్ని ఇంకొక ఎపిసోడ్లో చదువుకుందాం. Okay friends, thank you. Friends, విన్నాం కదా చక్కటి ధ్యానం, ఆత్మజ్ఞానం మనందరికీ అర్థమైతే అద్భుతమైన ప్రయోగాలు చేయొచ్చు. మరి మేము కూడా ధ్యానం చేస్తున్నాం. సార్ వాళ్ళ పిరమిడ్కి వెళ్తాం, ఎన్నోసార్లు వెళ్ళాం పిరమిడ్కి. జీకే సార్ కోర్సు కూడా నేను అక్కడే చేశాను. మరి సార్కి కృతజ్ఞతతో సార్ చెప్పిన సూక్తులన్నీ చాలా బాగుంటాయి కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా చెప్దామని నేను ఈ వీడియో చేశాను. Okay friends, thank you.